5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
కూటమి నేతలు ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఒకటి ఈరోజు మీకు చెప్తాను. అదేంటి అనేది తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పింది కనుక రాంగ్ అయితే అమ్మ నీది తప్పు అని చెప్పండి, నేను చెప్పింది కరెక్ట్ అయితే అమ్మ నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్పి నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అసలు వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న వీడియో ప్లే చేస్తే అదేంటో చూడండి.
ఏమంటే chandrababu naidu మరి ఏమన్నానో నాకు అర్థం కాదు. chandrababu naidu ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు 5 ఏళ్ళకే. ఎట్లా వస్తారు? chandrababu naidu లేకపోయింటే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే.
ఇప్పుడు jc prabhakar reddy అనే వ్యక్తి ఏం చేశారు అంటే పేర్ని నానికి కౌంటర్ ఇచ్చారు. ఎట్లా బాబు పేర్ని నాని, నువ్వు ఈ మాత్రం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు, దానికి కారణం ఎవరయ్యా అంటే మంచితనం కలిగిన నారా chandrababu naidu గారి దయ వల్ల మాత్రమే ఈ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు నీ భార్య విషయానికి వచ్చేసరికి ఇట్లాగా ఆడవాళ్ళని రాజకీయాల్లోకి ఎలా లాగుతారో అని అడుగుతున్నావు. మరి అలాంటిది వాళ్ళ కుటుంబంలో వాళ్ళని, పవన్ కళ్యాణ్ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని లాగేవు కదా, అప్పుడు గుర్తుకు రాలేదా అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఓకేనా? అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాను, chandrababu naidu గారి మంచితనం వల్ల ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు బతికిపోయారు అనేది జేసీ చెప్తున్నారు. అయితే ఇంకో విషయం, ఇంకో వీడియో ప్లే చేస్తే అది కూడా చూడండి.
చెప్పుకుని తీరాలి. chandrababu naidu గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్, సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. తప్పే ఉంది, రాజకీయ వైరం మాకు chandrababu naidu గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
ఇందులో పేర్ని నాని గారు ఏం చెప్తున్నారు? ఒకటే మాట చెప్తున్నారు. ఏమని? chandrababu naidu గారు చాలా మంచివాళ్ళు, ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగకూడదని చెప్తున్నారు. చాలా మంచివాళ్ళు, ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు. పేర్ని నాని ఉంటే పేర్ని నానిని వేసేయండి, పేర్ని కిట్టు ఉంటే కిట్టును వేసేయండి, ఎవరుంటే వాళ్ళని వేసేయండి, ఆడవాళ్ళను మాత్రం రాజకీయాల్లోకి లాగొద్దు అనేది కదా. అంటే ఏంటి, JC గారు chandrababu naidu గారు మంచితనం అని పొగిడారు. అట్లాగే perni nani కూడా chandrababu naidu గారి దూరం ఆలోచిస్తారు, ఆడవాళ్ళని ఇట్లాంటి వాటిలోకి లాక్కురారు, రాజకీయం ఉంటే ఏ విధంగా ఉన్నా సరే మగాళ్ళు మగాళ్ళు తేల్చుకుంటారన్న విధంగా ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. ప్రతి టీవీలో ఇదే, ప్రతి టీవీలో ఇదే. chandrababu నాయుడిని పొగిడారు, chandrababu naidu గారిని పొగిడారు. ఎవరు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అయినా ఇందులో కొత్త ఏముంది? వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏంటి, అందితే జుట్టు లేకపోతే కాళ్ళు, ఆ విషయం అందరికీ తెలిసింది. ఇప్పుడు chandrababu naidu గారిని పొగిడారు అన్న పాయింటే తీస్తున్నారు. అస్సలు పాయింట్ మాత్రం ఒక్క టీవీ ఛానల్ వాళ్ళు కానీ, ఒక్క పార్టీ వాళ్ళు కానీ, ఒక్క కార్యకర్తలు కానీ, ఒక్క నేత కానీ గమనించలా. ఎందుకు గమనించలేదు అనేది కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయం. అది నేను గమనించాను, మీతో షేర్ చేసుకుంటా. అది కరెక్టా కాదా అన్నది నాకు తెలీదు, మీరు మీ కామెంట్ల రూపంలో నాకు చెప్పండి, ఇది లాజిక్కా కాదా అన్నది. అయితే ఇక్కడ పేర్ని నాని గారు chandrababu naidu గారిని పొగిడారు. కానీ అసలు విషయం ఏంటి అన్నాను కదా, ఆ విషయం ఏంటి ఇప్పుడు చూద్దాం. ఏంటి అంటే ఏమని చెప్తున్నారు, పేర్ని నాని గారికి మనకి కదరా వైరం, వాడి మీద తీర్చుకుందాం, వాడిని వేసేయండి అంటే ఈలోపంట కొంతమంది వచ్చారంట. కొంతమంది వచ్చి ఏం చెప్పారంట, సార్ పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు కూడా ఉన్నాడు సార్ ఇందులో, అంటే వాడు కొడుకున్నాడా, వాడి కొడుకుని కూడా తీసుకురండి వేసేయండి అని అన్నారంట. ఆడవాళ్ళు మాత్రం లాగొద్దు తీసుకురావద్దు అని అన్నారంట. ఈ అంట అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా తెలిసింది పేర్ని నానికి chandrababu naidu గారు ఆ మాట అని నడుచుకుంటూ వెళ్ళిపోయారట. ఎట్లా తెలిసింది chandrababu naidu గారు ఆ మాటలు అని నడుచుకుంటూ వెళ్ళిపోయారు? ఓకే, నెక్స్ట్ అక్కడ ఎవరెవరు ఉన్నారు, పేర్ని నాని గారు మాటలే, ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తున్నానుగా చూడండి.
చెప్పుకుని తీరాలి. chandrababu naidu గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి.
అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్. సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి చేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. తప్పే ఉంది, రాజకీయ వైరం మాకు chandrababu naidu గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
perni nani గారు చెప్తున్నారు, అక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారట, చుట్టుపక్కన ఆ పార్టీ ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలు కూడా ఉన్నారట. అంటే అర్థం ఏంటి? ఎవరున్నట్టు? టీడీపీ వాళ్ళు కదా అక్కడ ఉంది. chandrababu naidu గారు ఆ మాట అన్నారన్న విషయం ఎట్లా తెలిసింది? అక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, టీడీపీ ఎమ్మెల్యేలు, నేతలు ఉన్నారన్న విషయం వాళ్ళు పర్టికులర్గా ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది నాకు తెలుసు అంటున్నారు. అవన్నీ పేర్ని నాని అక్కడ లేరు కదా, ఎలా తెలిసింది? ఒకసారి ఆలోచించండి మీరు. ఇది క్వశ్చన్ చేయరా? అంటే అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించి టీడీపీ అనే కండువాని పైకి కప్పుకొని లోపల మాత్రం వైసీపీ జెండా మోస్తున్న వాళ్ళు ఎవరో ఉన్నారు అని అర్థం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీ కండువా కప్పుకొని ఉన్నారా లేరా, అదొకటి ఆలోచించండి. నెక్స్ట్ ఇంకోటి, పవన్ కళ్యాణ్ భద్రత. మొన్న మన్యం పర్యటనలో కూడా ఎంత భద్రత, ఎంత సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీలోకి ఆ నకిలీ పోలీసు పవన్ కళ్యాణ్తో పాటు కలియ తిరుగుతూ, ఆ సిబ్బందితో పాటు ఫోటోలు దిగుతూ మాట్లాడుతూ అలా ఉన్నాడు అంటే ఎట్లా వెళ్తుంది ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. అక్కడేమో పేర్ని నాని ఏం జరుగుతోంది ఏంటి అనేది మొత్తం కళ్ళకు కట్టినట్టు చెప్తున్నాడు. ఇక్కడ చూస్తే ఇలా జరిగింది. ఇదే ఎందుకు జరిగిందని హోంమంత్రి ఆల్రెడీ విచారణ చేపట్టారు. డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి, ఎందుకు జరుగుతుంది ఏంటంటే ఆల్రెడీ అతన్ని పట్టుకున్నారు, మాట్లాడుతున్నారు, అంత అయిపోయింది, పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు పేర్ని నానిది, అక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నట్టు, టీడీపీ నేతలు ఉన్నట్టు ఇవంతా ఎట్లా తెలుస్తున్నాయి వాళ్ళకి? ఇది ఎవరు పట్టించుకోరా, ఎవరు ఆలోచించరా? అంటే మొన్న కూడా అనంతపురం జిల్లాకు సంబంధించి ఒక లేడీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఇష్యూస్ కూడా బయటకు వచ్చాయి. అది నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవాలి అని దీని మీద కూడా మొన్న వీడియో చేసాం. కూటమి నేతలు తస్మాత్ జాగ్రత్త అంటూ కదా. సేమ్ ఇప్పుడు chandrababu naidu గారి ఇష్యూలో కూడా జరిగింది. అక్కడ ఎమ్మెల్యే కదా అని తీసిపారేశారు. ఇప్పుడు chandrababu naidu గారు ఏ వర్డ్స్ అన్నారు అనేది కూడా బయటకు వచ్చింది. ఎలా వచ్చింది? ఎవరు చెప్పకపోతే ఆ మాటలు ఎలాగొచ్చాయి? ఒకసారి మీరే ఆలోచించండి, దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. అంటే ఏంటి, కూటమి నేతల్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా మోస్తున్న వాళ్ళు ఎవరో ఉన్నారు, కోవర్టులుగా పనిచేస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది.
ఇది ఎవరి మీద నిందలేయటానికో ఊహించి చెప్తుందో కాదు, ఒకసారి ఆలోచించుకోండి. పేర్ని నాని గారు చెప్పినట్టే యాస్టీజ్గా ప్లే చేశా. అన్నారంట, వెళ్ళారంట, ఉన్నారంట, ఈ అంటాలు ఎక్కడి నుంచి వచ్చాయి ఒకసారి ఆలోచించండి. chandrababu naidu గారు, మీరు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, అంటే మీరు ఇప్పుడు ప్రక్షాళన ఒకప్పుడు కాదు, ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ చుట్టూనే మీ విషయాలే బయటకు వెళ్తున్నాయంటే మిగతా విషయాలు వెళ్లకుండా ఉంటాయా? ఒక్కసారి మీ దృష్టి మీ చుట్టూ ఉన్న కూటమి నేతలు అని చెప్పుకునే వైఎస్ఆర్సీపీ కోవర్టులందరినీ గమనించండి. ఎవరెవరు ఏంటి అనేది మీరు ఐడెంటిఫై చెయ్యకపోతే రేపొద్దున మీ ప్రాణాలకు ముప్పు కలగచ్చు, పవన్ కళ్యాణ్ ప్రాణాలకు ముప్పు కలగవచ్చు, నారా లోకేష్ ప్రాణాలకు ముప్పు కలగవచ్చు. ఇది ఒక అడ్వైజ్గా తీసుకోండి, ఎవరో ఇచ్చింది కాదు ఇది. ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఎంతో దూరం ఆలోచిస్తారు కాదని చెప్పట్లా. ఈ ఒక్క చిన్న సలహాను కూడా మీరు పాటిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ పతనానికి కారణమైన వాళ్ళని అంత ఈజీగా వదలరు అన్న విషయం అందరికీ తెలుసు, మీకు ముఖ్యంగా తెలుసు, ఎంతటికైనా తెగిస్తారన్న విషయం కూడా తెలుసు. కాబట్టి మీలో ఉన్న ఆ వైఎస్ఆర్సీపీ కోవర్టులను తొలగించే పనిలో ముందు ముఖ్యంగా ఉండండి. వాళ్ళు చేసిన తప్పులు బయటికి ఎలా వస్తున్నాయో అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు తీసేసి బయటకు పంపించే కార్యక్రమం కనుక మీరు చేపట్టకపోతే ఎప్పటికైనా సరే ముప్పు అనేది తప్పదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఎవరం ఏమీ చెయ్యలేరు. కాబట్టి మీరు ముందు చూపు ఉన్న వ్యక్తిగా మీ చుట్టూ ఉన్న ఆ వైఎస్ఆర్సీపీ కోవర్టులను తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్న వారు ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి బయటకు తీసుకురండి. ఇది మీకు తెలియని విషయం అయితే కాదు, కానీ మాకు తోచింది కాబట్టి, మాకు అనిపించింది కాబట్టి ఒక సలహా కింద మీకు ఇస్తున్నాం. దీన్ని మంచిగా స్వీకరించాలని కోరుతున్నాం.